హాయ్ అండి అందరికీ, మరొక మినీ బ్లాగ్తో అయితే మీ ముందుకైతే మళ్ళీ వచ్చేసాను. ఈ వీడియోనైతే ఏంటి అనుకుంటారా మీరందరైతే? మా పిల్లలు ఈరోజు స్కూల్ నుంచి వచ్చేసరికి అయితే స్పెషల్ స్నాక్స్ ఒకటి చేద్దామని చెప్పి అయితే బాగా గట్టిగా నిర్ణయం తీసుకున్నాను అనమాట. ఎప్పుడు రెగ్యులర్గా ఒకటే స్నాక్స్ కాకుండా అయితే అప్పుడప్పుడు ఇలా కూడా స్నాక్స్ చేసి పెడితే ఇష్టంగా తింటారు, బయట ఫుడ్ అనేది అడగరనమాట. వెదర్ అయితే కూల్ కూల్గా ఉంది, వర్షం పడేలాగా ఉంది. కూల్ కూల్ వాతావరణంలో వేడివేడిగా ఎగ్గు గోబీ మంచూరియా చేస్తే ఎలా ఉంటుందని చెప్పి అయితే ఒక ఐడియా అయితే వచ్చేసింది అనమాట. ఐడియా వచ్చేసిందిగా, చేయకుంటే బాగుండదు కదా, అందుకే చేసేసాను అనమాట. మీరు కూడా ఎవరైనా చేయని వాళ్ళు ఉంటే మాత్రం కంపల్సరీ అయితే ట్రై చేయండి. ఇది గోబీ మంచూరియా అయితే ఎలాగో తింటాం కదా, ఎగ్గు గోబీ రెండు కలిపి మంచూరియా చేస్తే ఎలా ఉంటుందని చెప్పి అయితే చేయ మీ మ్యాక్సిమం అయితే కొంతమంది చేసే ఉంటారు, ఇంకొంతమంది చేయని వాళ్ళు ఉంటారు కదా. చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోతే దీనికోసం అయితే నేనైతే క్యాబేజ్ తీసుకున్న, రెండు గుడ్లు బాగా చీల్చిన అనమాట. గుడ్లు అయితే అన్నీ గోబీలో కలపాలి కాబట్టి అయితే అన్నిటి కలుస్తుంది అనమాట. ఇలా చీలిస్తేనైతే ముక్కలు ముక్కలు కట్ చేసి పెడితేనైతే గోబీ అంతా అన్నిటికీ పట్టదని చెప్పి అయితే ఇలా ట్రై చేశానంట. దాంట్లో కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం మసాలా, అలాగే శనగపిండి, కొద్దిగా మైదా పిండి కూడా యాడ్ చేశాను. మైదా పిండి ఎందుకు యాడ్ చేశానంటే శనగపిండి వేస్తే ఏమంటారు రౌండ్ రౌండ్ బాల్స్ లాగా రాకుండా గోబీ అనే మంచూరియా అనేది ఇచ్చుకపోయి ఉంటుంది కదా, అనేది రాదేమో అని చెప్పి ఒక కొద్దిగా మైదా పిండి కూడా యాడ్ చేశాను. మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేస్తే స్కిప్ చేయొచ్చు అనమాట. కానీ ఈ రెండింటికన్నా కార్న్ఫ్లోర్ వేస్తే ఇంకా టేస్టీగా ఉంటుంది. కానీ నేనైతే కొత్తగా రకంగా వంట చేయాలనుకుంటున్నాను, కొత్తగానే పిండిలు కూడా వేయాలని చెప్పి అయితే ఇలా చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది, మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారన్నమాట. ఎప్పుడు ఒకటే రకం ఫుడ్ తింటే వాళ్ళకు కూడా బోరింగ్గా ఉంటుంది కదా, మా మమ్మీ ఎప్పుడు ఒకటేలాగా చేస్తుంది అని చెప్పి అయితే ఈరోజైతే స్పెషల్ ఇలా చేద్దామని చెప్పి చేశాను. నిన్న నుంచి మొన్న నుంచి వర్షం రెగ్యులర్గా పడుతూనే ఉంది, ఇప్పుడు కూడా ఫుల్ మబ్బు పట్టేసింది అనమాట. అందుకోసం కూల్ కూల్ వాతావరణంలో ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుందని నాకైతే అనిపించింది అనమాట. మీరు ఎవరైనా కొత్తగా ట్రై చేయని వాళ్ళు ఉంటే మాత్రం కంపల్సరీగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది. బయట ఎలాంటి ఆయిల్ వాడతారో, ఎలాంటి ఫుడ్ వాడతారో, ఎందుకు తినాలని చెప్పి ఒక ఇదిగా ఉంటారు. మన ఇంట్లోనే ఈజీగా ఇష్టంగా ఈజీగా చేసుకోవచ్చు, ఇష్టంగా తినొచ్చు, పిల్లలతో పాటు మనం కూడా తినొచ్చు అనమాట. ట్రై చేయండి, ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఇది లాస్ట్లోనైతే నేనైతే మంచూరియా తాలింపు ఇవన్నీ చేయడానికైతే ఈ సాస్లు ఇవన్నీ వేసుకొని లైట్గా కొంచెం పైన కొంచెం కారం కూడా వేసుకున్నాను, ఎందుకంటే మేమైతే కొంచెం స్పైసీ ఎక్కువ తింటామన్నమాట. తక్కువ తినేటోళ్ళు ఉంటే కారం యాడ్ చేసుకోకున్నా పర్లేదు, ఎక్కువ తినేటోళ్ళు ఉంటే అయితే కొంచెం కారం అయితే యాడ్ చేసుకోవాలి. బయట రెస్టారెంట్ కన్నా మేము చేసిందే అంత టేస్టీగా ఉంది అయితే నేనైతే చెప్తాను అనమాట. ఎందుకంటే అంత టేస్టీగా కుదిరింది. దీనికైతే ఆనియన్ పెట్టేసుకొని అయితే నేనైతే ఫస్ట్ నేను టేస్ట్ చేశాను. ఓకేనా, ఎలా అనిపించింది ఒక చిన్న కామెంట్.